నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో ఉన్న విమాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి తమ యొక్క సర్వీసులను రద్దు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే 7 విమానయాన కంపెనీలు తమ యొక్క సర్వీసులను రద్దు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో విమాన సర్వీసులు విమాన కంపెనీలు ఎందుకు రద్దు చేసుకుంటూ ఉన్నాయంటే కానీ కువైట్లో ఉన్న చట్టాలు కావచ్చు, జరిమానాలు కావచ్చు, ఒకవేళ విమానంలో కువైటీ పౌరులు ఎవరైనా తప్పు చేసినా కానీ కోర్టుకు వెళితే కానీ ఆ యొక్క ప్రజలకే అనుకూలంగా తీర్పులు వస్తూ ఉన్నాయి. అలాగే తప్పంతా విమాన కంపెనీల పైన వేసి జరిమానాలు విధిస్తూ ఉన్నారని చెప్పేసి బ్రిటిష్ ఎయిర్ కంపెనీ కూడా తన యొక్క స్థానిక మీడియాతో మాట్లాడుతూ వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే బ్యాంకాంగ్ నుంచి ఇద్దరు కువైటీ మహిళలు థాయిలాండ్ నుంచి కువైట్కి అయితే వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు కువైట్ విమానంలోని సెక్యూరిటీ గార్డుల పైన వాళ్ళు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారన్నమాట. వాళ్ళైతే మద్యం సేవించి ఉన్నారు. ఆ తర్వాత అక్కడ సెక్యూరిటీగా ఉన్న ఎవరైతే విమానంలో సెక్యూరిటీ గార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడి చేయడం జరిగింది, వాళ్ళకు దెబ్బలు తగలడం జరిగింది. ఆ తర్వాత కువైట్కు రాకుండా బ్యాంకాక్కి అయితే థాయిలాండ్కి అయితే విమానం తిరిగి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కువైట్కు వచ్చిన తర్వాత విమాన కంపెనీ అయితే కేసు పెట్టడం జరిగింది. ఇలా మా యొక్క సెక్యూరిటీ గార్డుల పైన ఇద్దరు కువైటీ మహిళలు దాడి చేశారు, ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, మద్యం సేవించారని చెప్పేసి. అలాగే విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క ఇద్దరు కువైటీ మహిళలకు 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వాళ్ళైతే అప్పీల్స్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అప్పీల్స్ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క 2 సంవత్సరాల జైలు శిక్షను రద్దు చేస్తూ అప్పీల్ కోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. అలాగే తాజాగా మనం చూసుకుంటే క్రిమినల్ కోర్టు ఇస్తూ ఉన్న తీర్పులను అప్పీల్స్ కోర్టు అయితే కొట్టివేస్తూ ఉంది. ముందుగా మనం చూసుకుంటే కువైటీ మహిళలు, కువైటీ పౌరులు కానీ తప్పు చేస్తూ ఉన్నారని తీర్పు వస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళు పైకోర్టుకు వెళితే కానీ కేసులు కొట్టివేస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన కువైట్ ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.